దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో ఒంటరి వాళ్ళైనా, కుటుంబీకులైనా, ఎంతో హంగు గలవాళ్ళైనా, బలవంతులైనా, ధనవంతులైనా, ఎవరైనా సరే దేవుడు తోడు లేకుండా, ప్రభు తోడు లేకుండా, యేసే తోడు లేకుండా జీవించడం ఎంతో కష్టం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. Abraham పిలుచుకున్నాడు దేవుడు. కుటుంబాన్ని అంతా పిలుచుకోవాలా? ఎవరిని పిలుచుకున్నారండి? అబ్రహాముని మాత్రమే పిలుచుకున్నారు. ఒంటరిగా బయలుదేరాడు ప్రియులారా. దేవుని పిలుపుని అంగీకరించి, ప్రభు పిలుపుని అంగీకరించి, మారు మాట్లాడకుండా, రెండో తలంపు లేకుండా బయటకు వచ్చాడు ప్రియులారా. వచ్చినందుకు ప్రియులారా ఎన్నో దీవెనలు కుమ్మరించబడినాయి అబ్రహాం మీద ప్రియులారా. ఒక దేశం దేశమే అబ్రహాం సొంతం ఇచ్చేశాడు. అబ్రహాంకి, అబ్రహాం సంతానానికి సొంతంగా ఇచ్చేశాడు ప్రియులారా. ఒంటరి వాడైనా సరే ఒక దేశమే సొంతంగా ఇచ్చేశాడు అబ్రహాంకి ప్రియులారా. అదే ఇజ్రాయెల్ దేశం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. మరి ప్రియులారా, ఒంటరిగా ఉన్నారని ఎవరైనా బాధపడుతున్నారేమో, కుటుంబీకులు ఉన్నా సరే బాధపడుతున్నారేమో, బాధపడిన అవసరం లేదు ప్రియులారా. నువ్వు తోడుగా, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, ప్రభు తోడుగా ఉన్నారు కాబట్టి, యేసే తోడుగా ఉన్నారు కాబట్టి ప్రియులారా, దేవుడు అందరికంటే ఉన్నతమైన జీవితం ఇచ్చి, ఉన్నతమైన జీవితాన్ని మీకు ప్రసాదించి నడిపించే దేవుడు యేసే ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందుకని ఇక్కడ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు దేవుడు. యెహెజ్కేలు 39 అధ్యాయము 29 వచనం చూడండి ఒక్కసారి. అప్పుడు ఇజ్రాయేలుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక నేను ఇక్కడ వారికి పరాన్ముఖుడనే ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. Praise the Lord. పరాన్ముఖుడు అంటే ఎడబాటు లేకుండా, ఎడబాటు లేకుండా ఉంటాను అని. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎప్పుడూ దేవుడు తోడే ఉన్నారు కనుక, ప్రభు తోడే ఉన్నారు కనుక ఈ వాగ్దానాన్ని మనకి ఇస్తున్నారు పిల్లారా.